నమస్తే, సిటీవీ న్యూస్కి స్వాగతం. ప్రస్తుతం పత్రికా సంస్థలు విశ్వసనీయతను కోల్పోయే పరిస్థితి తలెత్తుతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. నవ తెలంగాణ దినపత్రిక వార్షికోత్సవంలో మాట్లాడుతూ, ఈ రోజుల్లో రాజకీయ పార్టీల పత్రికలు తమ సంపాదనను కాపాడుకోవడానికి తప్పులను కప్పిపుచ్చుకునేందుకు పనిచేస్తున్నాయి. జర్నలిస్టు అనే పదానికి అర్థం లేకుండా పోతుంది. అ ఆలు ఏబీసీడీలు రానివారు కూడా సోషల్ మీడియా జర్నలిస్టులమంటూ తిరుగుతున్నారు అని వ్యాఖ్యానించారు.
పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి. వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media, ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తే వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీలు మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. మన పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు. అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా జర్నలిజం స్కూల్లోనైనా చదివిండా, లేకపోతే ఓనమాలు మొత్తం అన్నీ వస్తాయంటే ఆ రెండు రావు. జర్నలిజం అక్షరం ముక్క కూడా ఒకప్పుడు.